తెరిచి మట్టుకో ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు ఎక్కడ కొట్టేశావు ఇది కొబ్బరికాయల్లో కొట్టేసిన కట్ట ఇది బెల్లం కట్ట ఇది ధాన్యం కట్ట ఇది చేపల చెరువు కట్ట ఇది కోళ్ళ ఫారంలో కట్ట ఇది మా చెల్లి బీరు వాళ్ళొచ్చి కొట్టేసిన కట్ట నువ్వెంత దొంగ నా మొగుడు నా మొగుడా ఏమనుకోకే ఇంటికి పెద్ద పాలేరు వాడి మీద చేసుకుంటాం వీళ్ళు పొగరికి ఏంటి ఇంటి మాట ఉన్నారండి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని మీ భార్యకి మీ లాభ నష్టాలు లెక్కలు చూసి మీ అర్థానికి ఒక పాలు తప్పు చేస్తే కొట్టి హక్కు లేదా ఏం తప్పు చేశాడు బెల్లం బట్టికి నిప్పంటుకుని రెండు లక్షలు నష్టం వచ్చిందంటే మీరు అజాగ్రత్త కదా బెల్లం బట్టికి నిప్పంటుకుందా ఎప్పుడురా నాకు తెలియదు నాయని నేను బెల్లం అనే అంటేనే బూత అర్థం తీస్తారు తండ్రి వరికొబలు కొట్టిపోయాట లక్షన్నరగా వచ్చిందా ఎరా నేను చెప్పను బాబోయ్ నేను వడంటేనే పెడర్థం తీసి తంతారు తండ్రి చెరువులో కొబ్బరి బొండలు రాలి చేపలు చచ్చిపోయాట లక్ష రూపాయలు నష్టం చెరువులు బొండాలు రాల ఎప్పుడు బాబోయ్ అయ్యి బాబోయ్ పోరు దేవుడు నేను బోండ ఉన్నా బండభూత అయిపోతుండో సమాధానం చెప్పడానికి వీళ్ళు ప్రశ్నలు వేస్తున్నారేంటి అబ్బాయి గారు హే భగవాన్ నాకు ఇలాంటి పరీక్ష పెట్టాడు తండ్రి నేను చెప్పేది అబద్ధం అయితే ఇదిగో ఇక్కడ రాసుని చూడండి ఎవరు రాశారు ఇది గుమస్తా గారు ఏడాడు ఇక్కడ ఏమున్నానన్నయ్యా టుడే దిన ఫలాల్లో మన రాశి ఫలం ఎలా ఉందో చదివి చెప్పబయా మీ దినం అంది యా వృత్తిక రాదు కదండి జస్ట్ ఏ మినిట్ లో మీది కుక్క బతుకు అయిపోతుంది రాసి పెట్టిందండి గుమస్తా గారు అయ్యా ఈ పద్ధతి చదవండి చదివి చెప్పండి బెల్లం బట్టికి నిప్పంటుకోవటం వల్ల వచ్చిన నష్టం రెండు లక్షలు వదగాలి వలన మరి కుప్పలు కొట్టుకుపోగా వచ్చిన నష్టం లక్షందరే కళ్ళకుండా అర్ధాలు మారిపోతాయి బెల్లం బట్టికి నిప్పంటుకోవడం వల్ల వచ్చిన లాభం రెండు లక్షలు వడగాలి వలన కుప్పలు కొట్టుకుపోవడం వల్ల వచ్చిన లాభం లక్షందర్రాప్పకుని వడగాలి వస్తే లాభం వచ్చిందా చూడు మావా నావడి నాకు చదువు చెప్పింది అందులో నట్టనే రాస్తుందంట అబ్బబ్బబ్బ అంటే వాళ్ళది కాంమెంట్ చదువులు కదా లాబల్ని నష్టాలం చదువుతారు అనుకుంటా నువ్వు కొంచెం మూస్తే మంచిదనుకుంటా ఏంట కుమస్తా గారు ఏంట తప్పుడు లెక్కలో అయ్యా అదే ఓపిగా అయ్యా ఇల్లల చెప్పరుగానే ఆ గన్నట అయ్యా గన్నా ఇప్పుడు అవసరమా హ్ కై ముందు గుండిలోకి అయితే నిజం నోట్లంటే చచ్చావు కల్ల జలలలలల దగ్గర తిన్నింటి అసలు ఎక్కడ తారా రామ రామా మీ ఇంటికి ముప్పై ఆరు వాసాలు ఉన్నాయి కానీ నేను ఎప్పుడు అదర్ చేయలేదల్లు మర్యాదగా కొట్టేసి నువ్వు ఎక్కడ రాసా చెప్పు లేకపోతే కాశ్పడతా ఓ మావని చంపితే పాప చుట్టుకుంటుంది ఏంటి చుట్టుకునేది చుట్టా కౌశుని కృష్ణుడిని చంపితే ఏం చుట్టుకుంది మీరు మేటనొక్క వెళ్ళే నువ్వు ఆ కక్కడానికి నా దగ్గర వెళ్ళేదల్లుడు తిన్నదంతా మీ మేనత్త జబ్బుకే జీర్ణం అయిపోయింది కూడా లేదు ఫాదర్ ప్రామిస్ అమ్మో పావు ఆ పావు పావు గద పావురా हां అవునండి నేను కూడా చూసాను ఏదిటిలింది మీ మామయ్య గదిలోకి వెళ్లి మీ అక్కయ్య పరుపుల దూరింది కట్టల పావురా కట్టల పాము పావు నాకు కొడండి అది ఇవట్ట్లో తగదిరికేట్నండి నేను పట్టేతర్ గదండి నాగరాజ ఉన్న నాగరాజ నా పరుపు నా పరుపు అమ్మా నా పరుపు నా పరుపు చూసింది అందులో ఆ చంపే సరిపోండి అది మా పెంపుడు పావును పెంచుకున్నారా పావురు పూజిస్తే పిల్లలు పుడతారన్నారు రోజు పావుల కోసం పుట్టల చుట్టూ ఎక్కడ తిరగలవని పర్మనెంట్ గా ఈ పావుని తెచ్చుకుని పెంచుకుంటున్నాం అనమాట పూజ చేయగానే పాలు తాగి ఈ పరుపులో పడుకుంటుంది కరెంట్ అయితే ఒకసారి పిలుస్తూ సారీ ఇప్పుడు అది రెస్ట్ తీసుకునే టైము రాదు రేబోయా ఈ ఏదో అడ్డుకోరుగా కనిపిస్తుంది ఈ పరుపు సార్ దులుపుంటారా దులుపుతా లేదు మా పరువు తీసిన చాలు మా పరుపు కూడా తీ పద పద నిజంగా అందులో పావుంటే ఉంటే తున్నపోతలా మీరు ఎగిరి పడ్డప్పుడే చచ్చింటుంది అవును నిజమే రేపురా చూసావురా ఎన్ని నోట్ల కట్టల పాములు ఉన్నాయో అమ్మ దొంగ నా నన్నే మోసం దాత్తావా ఆయన మోసం చేసింది మిమ్మల్ని కదండి దేవత లాంటి మీ అమ్మగారిని ఆవి నమ్మకాన్ని ఒకసారి ఆ తీగను చూడండి పాపం తన అన్న అన్నగారింటి నీ చూడని తెలిసి సిగ్గుతో ఎలా తలదించుకున్నారు చిచ్చి ఈయన మీ మేనమా అంటే నాకి మండుతోంది ఇంకా అత్తయ్య గారికి ఎంత రగిలిపోతుందో మా అమ్మకు తోడు తోడబుట్టినాడు గనక ఎంత ద్రోహం చేసినా ప్రాణాలు రోజులు పెడతాను రే బాబయ్ బాబయ్ రేపటి నుంచి వీళ్ళ శాతం గోసీలు కట్టించి కూలీలతో పాటు పొలం పని చేసి అలాగే సారీ అల్లుడు మేము ఆ పనులు చేయలేము హలో మాస్టర్ మిమ్మల్ని మూడు పూటల ఎరగదని మీ చేత పన్ను చేయించే పూచి నాది మీరు ఆ విషయం మర్చిపోయి హ్యాపీగా ఉండండి అబ్బాయి ఇదిగో డబ్బు అమ్మకి బీరాలు పెట్టమను ఇంత డబ్బు మీ అమ్మగారు బీరువాల పెడతారా ఏ ఆ విన్నాళ్ళు కాలాలు పాటు బ్రతికుండడం మీకు ఇష్టం లేదా ఏంటే మీ మామి గారు దుర్బితి చూసారుగా మీ అమ్మగారు నిద్రపోయేటప్పుడు ఓ బండగా ఉండి మీద వేసి ఈ డబ్బు చూపట్టి అమ్మో నిజమే డబ్బు కోసం మీరు చేసినా చేస్తాడు అయితే ఆ డబ్బు నీ దగ్గర ఉంచు నన్ను చంపితే అత్త కోసం ప్రాణాలు అర్పించిన ఓ కోడలుగా చరిత్రలో నిలిచిపోతాం ఈ అత్త కోసం ఆ మాత్రం త్యాగం సరే మీరు చెప్పారుగా చేస్తాను ఏదో కంచు కంచు అనుకున్నాను కదండి ఇది అల్లటప్ప కంచు కాదండి మాంచు పోత కంచు బాగా నటించా గొప్ప నటివి ఆ విషయం అందరికీ తెలుసు అత్తయ్య గారు మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు నేను నీకంటే గొప్ప నటిని నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వు ఇంకా పుట్టలేదు అని అంటాననుకున్నావు కదా అనను ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితే అట్లా నీకున్నాయని నాకు తెలుసు కోడలు తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను ఇన్నాళ్లకు ఎత్తుకు పై ఎత్తి వేసే సమూచి దొరికిందని మీరు మురిసిపోతున్నారు ఎత్తుంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే పళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పను రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా ఈసారి నాకు కాస్త జాగ్రత్తగా ఉండని నేను చెబుతున్నాను అత్తయ్య గారు ఇరవై ఏళ్ళ కుర్రకుంకో కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నాం అరవై ఏళ్ళ అనుభవం ఉన్నదాను కాబట్టి నేను మీలాగా వాగను అరవై ఏళ్ళ వయసువగానే రిటైర్ అయ్యి మూల కూర్చుని ఇరవై ఏళ్ల కుర్రకుంకే పెత్తనం ఇచ్చేయాలంటానని తెలిసే వాగుండరు ఇదిగో చూడమ్మా నీకు తెలియదు ఒకటి ఉంది ముందుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోగా ఆ పెట్టుని నీ చెత్తు నువ్వే నాకు అందిస్తావు అలా అందుకోకపోతే నా పేరు నాగమ్మనే కాదు మా పరుగు బజార్ పని చేయకు అప్పగా కాదు అమ్మగా అడుగుతున్నాను ఈ ప్రయాణం అనుకో